తరలి వచ్చింది. ఈ కార్యక్రమం ఆళ్లగడ్డలో మరి సక్సెస్ అయ్యిందా లేదా తెలుసుకునే ప్రయత్నం ఒకసారి చేద్దాం. ప్రస్తుతం మనతో ఆళ్లగడ్డ ఇన్ఛార్జ్ అలాగే మాజీ మంత్రి భూమా అఖిలప్రియ ఉన్నారు. మేడం చెప్పండి, ఈరోజు ఆళ్లగడ్డ సభ సక్సెస్ అయింది అనుకుంటున్నారా?
అది మీరు చెప్పాలన్నా. మేము చంద్రబాబు నాయుడు గారిని రిసీవ్ చేసుకోవడము, సభ సక్సెస్ కావాలని చెప్పి మేము మాట్లాడడం మా హడావిలో ఉన్నాం. మీడియా మిత్రులు చెప్పాలా అది సక్సెస్ అయిందా కాలేదా అని. ఈరోజు సక్సెస్ అంటే చంద్రబాబు నాయుడు గారి సభ 25 సంవత్సరాల తర్వాత పెట్టినప్పుడు కార్యకర్తలు, ప్రజలు స్వచ్ఛందంగా ఇంత పెద్ద స్థాయిలో రావడము, కేవలము ఆళ్లగడ్డ మేజర్గా ఉన్నా కూడా ఈ ఇతర తాలూకాల నుంచి కూడా చాలామంది రావడం జరిగింది. ఆళ్లగడ్డలో మెయిన్గా చాలామంది దీన్ని ప్రిస్టేజ్గా తీసుకున్నారు. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు దీన్ని డిస్టర్బ్ చేయడానికి చాలామంది కుట్రలు పడుతున్నారు, చాలా మీడియా కొన్ని ఛానల్స్ కూడా దాన్ని టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు అని చెప్పి మా కార్యకర్తలు, ప్రజలందరూ కూడా ప్రిస్టేజ్గా తీసుకొని దీన్ని ఇంకా కసిగా ప్రోగ్రామ్ సక్సెస్ చేశారు. నిజంగా అంటే ఈరోజు భూమా నాగిరెడ్డి గారిని గుర్తు నేను చేయలేదు, కార్యకర్తలు, ప్రజలు ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి భూమా నాగిరెడ్డిని గుర్తు చేయడం అంటే ఆ ప్రోగ్రామ్ సక్సెస్ అయిందని మేము అనుకుంటున్నాం.
అఖిలరామ్కి కష్టపడ్డ తీరు చంద్రబాబు స్వయంగా వేదిక పైన ప్రస్తావించడం అంటే ప్రధానంగా మీ నాన్నను గుర్తు చేసుకోవడమే. కానీ ఆయన మీ నాన్నగారి పేరును ప్రస్తావిస్తున్నప్పుడు మీ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నిజంగా మీ నాన్న ఉంటే గిన మిమ్మల్ని చూసి ఈరోజు గర్వపడిండే వాళ్ళ?
అయ్యో గర్వమా, ఇంకా నాకు తెలిసి మొత్తం జిల్లాలో ఉన్న నాయకులకి, పార్టీలో ఉన్న నాయకులకి అందరికీ ఫోన్ చేసి ఇంకా చాలా గొప్పగా చెప్పుకునే వాళ్ళు. అఫ్కోర్స్ అదంతా కూడా మేము మిస్ అవుతున్నాము. డెఫినెట్గా తల్లిదండ్రులు లేని లోటు అయితే ఎవరు తీర్చలేరు. కానీ ప్రజలు, కార్యకర్తలు ఇంత పెద్ద సక్సెస్ చేసి నన్ను ప్రొజెక్ట్ చేసి ఈరోజు ఆ విధానం చూస్తుంటే మళ్ళీ నా తండ్రి గుర్తు తీసుకొచ్చి రావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు భూమా నాగిరెడ్డి గారి గురించి మాట్లాడిన వెంటనే మేము కూడా అఫ్కోర్స్ ఎమోషనల్ అయినాము. ఎందుకంటే 25 సంవత్సరాల తర్వాత జరిగిన ఈ సభని చాలా ప్రిస్టేజ్గా తీసుకున్నాము. ఎక్కడ కూడా ఎటువంటి విషయాల్లో తగ్గకుండా కార్యకర్తలు ప్రతి ఒక్కరు రావాలని చెప్పి చాలా హార్డ్ వర్క్ చేసినాము. అందరితో కోఆర్డినేట్ చేసుకున్నాము. ఎక్కడ ఎవరు ఇబ్బంది పడకుండా, ముఖ్యంగా మహిళలకి ఎక్కడ ఇబ్బంది పడకుండా చేయడానికి అన్ని విధాలుగా కృషి చేసినాము. పగలు రాత్రి అన్నీ కూడా ఇది చేసాం. చాలా టెన్షన్ పడినాము. ఎందుకంటే సార్ ప్రోగ్రామ్ 2 అవర్స్ ప్రీపోన్ అయింది. వినడానికి చాలా ఈజీగా ఉన్న 2 అవర్స్ ప్రీపోన్ అయిందంటే కార్యకర్తలు ఊర్లో నుంచి రావడానికి ఇంకా 3 గంటల ముందు నుంచే బయలుదేరాల. ఆ వెహికల్స్ బుక్ చేయడం కానీ ఇంకొకటి కానీ అవన్నీ కూడా చాలా ముందు ముందు జరగాల్సి వచ్చేవి. సో అది ఎట్లా అవుతుందని చాలా కంగారు పడినాను. కానీ ప్రతి ఒక్కరు బాధ్యతగా తీసుకొని ఈ ప్రోగ్రామ్ ఎంత ఇంపార్టెంట్ మనకని గ్రహించి ప్రతి ఒక్కరు కూడా ఎన్ని ఇబ్బందులు ఉన్నా, చాలా ఇబ్బందులు పడినారు. అంత ఈజీగా ఏం జరగలేదు. చాలా ఇబ్బందులు పడినారు, చాలా కష్టపడినారు. ప్రతి ఒక్కరు ఈరోజు ఈ కార్యక్రమం నా ఇంటి కార్యక్రమం అనుకొని చేశారు కాబట్టి ఇది సక్సెస్ అయ్యింది. అది
చంద్రబాబు సభపై తెలుగుదేశం పార్టీ అధినేత ఎన్టీఆర్ ప్రమాణ స్వీకారం చేసిన రోజు, అలాగే భూమా నాగిరెడ్డి జన్మదినం అని కూడా, అంటే యాదృచ్ఛికంగా జరిగాయా లేదా ముందే మాట్లాడుకొని పెట్టారు?
లేదన్న, యాక్చువల్గా అది ఆళ్లగడ్డలో సభ పెడతారంటే ఫస్ట్ నేను నమ్మలేదు. 2 రోజులు ఊరికే విని వదిలేశాను. ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడు రాలేదు సార్. ఈ 5 సంవత్సరాల్లో ఎప్పుడు రాలేదు సార్. కానీ లోకేష్ అన్న గారు మొన్న పాదయాత్రకు వచ్చారే తప్ప ఎప్పుడు కూడా రాలేదు. సో ఆళ్లగడ్డలో మీటింగ్ అన్నప్పుడు నేను కూడా లైట్ తీసుకున్నాను, పెట్టకపోవచ్చులే అని చెప్పేసి. కానీ ఎప్పుడైతే ఆళ్లగడ్డ ప్రోగ్రామ్ కన్ఫర్మ్ అయిందో నిజంగంటే అది మేము కూడా తట్టుకోలేకపోయినాము. చాలా చాలా హార్డ్ వర్క్ పెట్టి చేయడం జరిగింది. సో చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయినారు, ఆయన కూడా సాటిస్ఫై అయ్యారని చెప్పి కూడా మేము అనుకుంటున్నాం.
స్కిల్ డెవలప్మెంట్ కేసులో నంద్యాలలో అరెస్ట్ అయిన చంద్రబాబు నాయుడికి జనంతో నీరాజనం పట్టియాలి అన్న ఒక కసితో పనిచేశారని చెప్పేసి మీ కార్యకర్తలు చెప్తున్నారు. ఎంతవరకు వాస్తవం ఇది?
డెఫినెట్గా అన్న, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు నేను అక్కడే ఉండిన్నా. రాత్రంతా అరెస్ట్ అయిన తీరు చూశాను. సో చాలా బాధాకరంగా ఉంది. చాలా మేము కూడా ఆమరణ నిరాహారదీక్ష చేసినాము. ఎందుకు అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారే కాదు, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే చంద్రబాబు నాయుడు గారు తప్ప, లోకేష్ అన్న తప్ప వేరే దారి లేదు. సో డెఫినెట్గా ఆయన ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసినప్పుడు మేమందరం కూడా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది, పతనం నంద్యాల జిల్లా నుంచే మొదలవుతుందని, అది ఆళ్లగడ్డ నుంచి మొదలవుతుందని కూడా నా గట్టి నమ్మకం.
మీరు చెప్పండి, సహజత్వానికి భిన్నంగా తన టైంని కూడా మర్చిపోయి ఆళ్లగడ్డ సభ పైన అంత సమయాన్ని కేటాయించడానికి మరి అఖిలప్రియ ఏమైనా మెస్మరైజ్ చేసిందా?
నేను కాదు, కార్యకర్తలు ప్రజలు ఈరోజు అంత భారీ స్థాయిలో రావడం అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ టైం ఆయన ప్రోగ్రాం కూడా మర్చిపోయి ఆయన హెలికాప్టర్లో వెళ్ళాల్సిన టైం కూడా మిస్ అయ్యి అర్ధగంట సేపు ఇంకా ఎక్స్ట్రా స్పీచ్ మాట్లాడిన తర్వాత హెలికాప్టర్ ఇంకా ఫ్లై అవ్వడానికి టైం కుదరదు అని చెప్పినప్పుడు బై రోడ్డు హైదరాబాద్కి వెళ్ళారు అనేది కూడా నిజంగా అంటే ఆళ్లగడ్డను వదిలిపెట్టి పోలేకపోయారు. భూమా నాగిరెడ్డి గారు ఇంకా కొద్దిసేపు పెట్టుకున్నారే మేము కార్యకర్తలు అనుకుని అందరూ అనుకుంటున్నారు.
చివరిగా చెప్పండి మేడం, ఏమైనా అఖిలప్రియకు అసంతృప్తి ఉంది అంటే ప్రధానంగా ఆ స్టేజ్ పైన మీ పేరుని ఏదైనా ఆళ్లగడ్డ అభ్యర్థిగా ప్రకటిస్తారని ఏమైనా ఆశించారంటే చాలా వరకు కూడా ఆ సభా స్థలి వద్ద మీ కార్యకర్తలందరూ కూడా ఒక మాట, మా అఖిలమ్మ పేరు ఈరోజు ప్రకటించవచ్చు అని చెప్పేసి అందరూ కూడా ఒక చర్చ అయితే జరిగింది, మేము కూడా విన్నాం. మీరేమైనా మీ వరకు వచ్చిందా, దానికి సంబంధించి ఏమైనా డిసప్పాయింట్ అయ్యారా?
అన్న నేను ఒకటి చెప్పాలి, నా ముఖం చూస్తే మీకు అర్థమైపోతుంది. అంత గ్రాండ్ ప్రోగ్రామ్ సక్సెస్ చేసిన తర్వాత బుద్ధునోడు ఎవడైనా టికెట్ అనౌన్స్ చేయలేదని చెప్పి మాట్లాడతారా అనుకుంటారా అసలు? ఈ టికెట్ల విషయం అదే చెప్పాను కదా, నాకన్నా ఎక్కువ మీడియా మిత్రులకి చాలా కోరికగా ఉంది అనౌన్స్ చేయించాలని. నా మంచి కోరే మీరు కూడా అడుగుతూ ఉంటారు. బట్ టికెట్ విషయం గురించి కాదు, ఇది ప్రజలు కార్యకర్తలు ఈరోజు ఈ పార్టీ మేమందరం కూడా ఈరోజు మేము సక్సెస్ అవ్వాలన్నా మేము ఏది చేయాలన్నా కూడా చంద్రబాబు నాయుడు గారి సపోర్ట్ ఉంది, లోకేష్ అన్న గారి సపోర్ట్ బ్రహ్మాండంగా ఉంది. సో డెఫినెట్గా టికెట్ గురించి ఆలోచించే టైం కూడా లేదు. ఆల్రెడీ ప్రజల్లోకి తిరుగుతున్నాం, చేస్తున్నాము. గట్టి నాయకత్వం ఎవరికి ఇస్తే వాళ్ళకి టికెట్ డెఫినెట్గా వస్తుంది.
మేడం, చివరి పార్టీలో అంతర్గత విభేదాలు ఏమైనా ఉన్నాయా? వాటిని ఏమైనా కలుపుకొని పోయి ముందుకు పోయేటటువంటి అవకాశాలు ఉన్నాయా? మిగిలిన జనసేనకు సంబంధించినటువంటి పార్టీ నేతలను కూడా కలుపుకొని ముందుకు పోయేటటువంటి ప్రణాళికలు ఏమైనా ఉన్నాయా?
చూడన్నా, టీడీపీ పార్టీలో నాకు ఎవరితో ఏం ప్రాబ్లం లేదు. ఒకే ఒక వ్యక్తితో నాకు ప్రాబ్లం కూడా కాదు, it is unnecessary discussion అదొకటి. రెండోది వచ్చేసి జనసేన వాళ్ళతో నాకు ఎవరితో ప్రాబ్లం లేదు. అది బయట ఎక్కువ ఊహించుకుంటున్నారు. ఇప్పుడు జనసేన వాళ్ళు ఎవరు రావాలా, ఎవరు పైన కూర్చోవాలా, ఎక్కడ ఉండాలా, ఏందనేది కూడా మొత్తం లిస్ట్ నా చేతికి వచ్చింది. ఆ లిస్ట్ నా చేతికి వచ్చిన దాని ప్రకారం మనం చేయడం జరిగింది. ఇంకా లిస్ట్లో కొంతమంది పేర్లు లేదు అంటే నేనేం చేయగలుగుతాను, అది వాళ్ళు చూసుకోవాలి వాళ్ళ పార్టీలో. సో కానీ జనసేన వాళ్ళు కూడా ఈరోజు చాలా భారీ స్థాయిలో రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank.